జోరు వర్షంలో సైతం నెల్లూరు నగర నియోజకవర్గంలోని 48వ డివిజన్ పొర్లుకట్ట, 49వ డివిజన్ ఆర్వపాలెంలో 42వ డివిజన్ కార్పొరేటర్ కరీముల్లా, వైసీపీ జిల్లా మైనార్టీ అధ్యక్షులు షేక్ సిద్దిక్, ఉపాధ్యక్షులు మజ్జిగ జయకృష్ణారెడ్డి మరియు వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి మొంథా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో రాష్ట్ర కార్యదర్శి పెర్నేటి కోటేశ్వర్రెడ్డితో కలిసి YSR Congress party Nellore city incharge MLC Parvathareddy Chandrasekhar Reddy గారు స్వయంగా పర్యటించి పేదలను పలకరించి ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరిగి బాధిత ప్రజల సమస్యలను చంద్రశేఖర్ రెడ్డి గారు అడిగి తెలుసుకుని సహకారం అందిస్తామని తెలియజేశారు. తుఫాన్ కారణంగా ఇబ్బంది పడుతున్న వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని భరోసా కల్పించారు. ఈ సందర్భంగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ నెల్లూరు నగర నియోజకవర్గంలో తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ఇబ్బంది పడుతున్న వారికి అండగా 4000 ఆహార పొట్లాలు అందజేశామని తెలిపారు. తుఫాన్ దాటికి ఇబ్బంది పడుతున్న నగర నియోజకవర్గ ప్రజలకు అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అత్యవసర టోల్ ఫ్రీ నంబర్ 8919999833ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అత్యవసర సహాయం కావాల్సిన వారు వైఎస్ఆర్సీపీ ఏర్పాటు చేసిన టోల్ ఫ్రీ నంబర్కి కాల్ చేస్తే వారికి సహాయ చర్యలు అందిస్తామని తెలిపారు.
రాత్రులు ఏదైనా ఇబ్బంది అయినా నీళ్ళు వచ్చేసి ఇబ్బంది అయినా గడిచిన వారం రోజులుగా రెండు తుఫాన్లు అంతా కూడా నెల్లూరు జిల్లా అంతా కూడా పెద్ద ఎత్తున వర్షాలు కురవడం కూడా జరిగింది. అయితే ఈ రోజు కురుస్తున్నటువంటి, నిన్న సాయంత్రం నుంచి కురుస్తున్నటువంటి వర్షాలతో లోతట్టు ప్రాంతాలన్నింటిలో కూడా నీళ్లు రావడం కానీ అందరూ కూడా స్థానికులుగా ఉన్నటువంటి పేదలందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రధానంగా నెల్లూరు నగర నియోజకవర్గంలో వచ్చేటప్పటికి 3, 4, 5 డివిజన్స్తో పాటు 49, 48, అటుపక్క వెంకటేశ్వరం దగ్గర 53, 54, అటు సైడ్ 42వ డివిజన్, ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదలందరూ కూడా సుమారుగా 5 నుంచి 6 వేల మంది, 6,000 కుటుంబాల వరకు కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళ ఇళ్లలో నీళ్లు రావడం కానీ అన్నీ కూడా చూస్తే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఇక్కడ కనబడతా ఉన్నాయి. ప్రభుత్వం ఇంకొంచెం సహాయ చర్యలను ముమ్మరం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సాయంత్రానికి ఈ నీళ్ళన్నీ కూడా ఇళ్లలోకి వచ్చేదానికి అవకాశం ఉంది. ఇక్కడంతా కూడా వృద్ధులు కూడా ఉన్నారు. వారందరూ కూడా ఆరోగ్య సమస్యలు కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. ఇప్పటికి కూడా సురక్షితమైన ప్రాంతాలకు పొమ్మని వీరందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కూడా జరగలే. మరి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ తరఫున అందరూ నియోజకవర్గ ఇన్ఛార్జీలు అందరితో కలిపి వీటన్నింటినీ కూడా చూడడం జరిగింది. వారందరికీ కూడా కొన్ని జాగ్రత్తలు కూడా చెప్పాం.
అందులో భాగంగా ఈరోజు సాయంత్రం అందరికీ కూడా భోజనాలు పంపించడం కూడా జరుగుతుంది. సుమారుగా 4000 మంది వరకు వైఎస్ఆర్సీపీ తరఫున అందరికీ కూడా భోజనాలు పంపించాలని ఏర్పాట్లు కూడా చేస్తా ఉన్నాం. అదేవిధంగా రాత్రి కనుక వర్షాలు వస్తే రేపు ఉదయం టిఫిన్ ఏర్పాటు చేయడానికి కూడా పరిశీలిస్తా ఉన్నాం. అయితే ఇక్కడ ఉన్నటువంటి లోతట్టు ప్రాంత ప్రజలందరికీ కూడా వైఎస్ఆర్సీపీ తరఫున మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తప్పకుండా మీరందరూ కూడా సాయంత్రం లోపల సురక్షితమైన ప్రాంతాలకి తరలి వెళ్ళాలనేది విజ్ఞప్తి. అదేవిధంగా కలెక్టర్ గారు కానీ కమిషనర్ గారు కానీ కూడా ఎక్కడెక్కడ ఉన్నటువంటి మారుమూల ప్రాంతాల్లో చూస్తా ఉన్నారు. నెల్లూరు నడిబడిలో ఉన్నటువంటి ఈ సరౌండింగ్స్లో ఉన్నటువంటి ఏరియాస్లోనే చాలా ఇళ్లలో ఇబ్బంది పడతా ఉన్నారు. వారందరినీ కూడా మీరు సురక్షిత ప్రాంతాలకు తరలించాలని కోరుకుంటా ఉన్నాం. ప్రధానంగా నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి ఎక్కడైనా కూడా ఏ ఇబ్బంది ఉన్నా కూడా మేము ఇమీడియట్గా స్పందించడానికి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, శ్రేణులు ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటారు. ప్రధానంగా ఒక నంబర్ కూడా చెప్తా ఉన్నాను, 8919999833. మళ్ళొకసారి చెప్తా ఉన్నాను, 8919999833. ఈ ఫోన్ నెంబర్కి కనుక ఫోన్ చేస్తే ఎప్పుడైనా కూడా అర్ధరాత్రి అయినా కూడా వారందరికీ కూడా ఫుడ్ కానీ ఇంకేదైనా అవసరాలు ఉన్నా లేదా వారు ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నా కూడా వైఎస్ఆర్సీపీ తరఫున ఆదుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా అందరికీ కూడా నెల్లూరు నగర నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మరొకసారి అందరికీ కూడా విజ్ఞప్తి, మీకు స్థానికంగా ఉన్నటువంటి ఎక్కడైనా కూడా పేదవాళ్ళు ఉంటే ఒకరికొకరు సహాయం చేసి ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో అందరూ కూడా ఒకరికొకరికి సహాయకారిగా ఉండాలని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాను.